చెప్పాను కదా, మీకేమీ తెలియనప్పుడు ఈ ఇబ్బందులు, వాష్రూమ్ కూడా లేదంటున్నారు వ్యానిటీలో కదా.
యాహ్!
ఒక్కసారి అంటే తెలుగులో ఒక సామెత ఉన్నది, తెలుసుకోవాలి మీరు ఇవన్నీ.
అవును, చెప్పండి.
తంతే బూర్లు గంపలో పడినట్టు, తంతే చేస్తే బూర్లు, you know బూర్లు,
కిక్ ఆ! flute. Fruit. బూర్లంటే?
పూర్ణాలు, పూర్ణం బూర్లు హిందూస్ ఫెస్టివల్స్ లో వండుకుంటారు.
ఓకే.
సో ఆ దానిలో ఆ బాస్కెట్ లో పడ్డాడంటే ఇల్లు ఎవడు తంతే, ఇంకేంది అక్కడే కూర్చుని హ్యాపీగా బూర్లు తింటాడు.
ఓకే. Yes. Yes.
That is how Jathiratnalu happen to you.
<laughs> అవునండి. నిజమే.
Correct? Nag Ashwin గారు ఒక బూరే, స్వప్న దత్ గారు ఒక బూరే, నవీన్ ఒక బూరే, ప్రియదర్శి ఇంకో బూరే, అన్ని బూర్లే, మోస్ట్ డెలిషియస్ బూర్లు.
అవును. అవునండి. <chuckles> యెస్. నిజమే.
అండ్ మీకు ప్రియాంకతోనా స్వప్న దత్తతోనా ఎవరితో మీరు ఎక్కువ క్లోజు?
ప్రియాంక మోర్. స్వప్న అక్కతో కొంచెం భయం ఉంటది.
అవునా? ఎందుకు?
అక్క కదా! Like I like to look at her and be like, yeah అక్క, I'll just watch from one corner and learn from you అంతే. Priyanka is more like, okay, what's going on, ఏం జరుగుతుంది?
సాఫ్ట్ గా ఉంటుంది ప్రియాంక గారు.
యాహ్!
స్వప్న గారు కొంచెం యాక్షన్ ఓరియంటెడ్ కదా.
స్ట్రిక్ట్ అక్క. <chuckles> Yeah! Yes. But both of them have looked out for me like anything అండి. They wherever needed they will put my name, they will talk good about me. I know this.
మీ దగ్గర బ్యాడ్ గా మాట్లాడుకోవడానికి ఏముంది?
<chuckles>
ఉందా?
ఉండొచ్చేమో.
కానీ మనకు
Sometimes I say stupid things sir.
అవునా?
Sometimes అందుకే కదా నాకు లైవ్ ఇంటర్వ్యూస్‌తో ఎక్కువ భయం. అండ్ ఇవి like continuously if I sit through interviews for many number of hours, అప్పుడప్పుడు ఏదో ఒకటి చెప్పేస్తాను నేను. <laughs> Like sometimes I say things that maybe I don't even mean, but it's coming from anger or something.
Impatience.
ఆ! సో, అది కొంచెం చిల్‌గా మాట్లాడాలి.
అంటే అవన్నీ కూడా ఎక్స్పీరియన్సెస్ కదా.
యెస్. 100%.
మీ అబ్జర్వేషన్స్ లేదా మీ మైండ్ సెట్ లేకపోతే మీ తాలూకా మీరు ఇందాక చెప్పినట్టుగా సెన్స్ ఆఫ్ కమ్యూనికేషన్ ఇవన్నీ మారినాయా ఫ్రమ్ Jathiratnalu ఇప్పటి వరకు?
హ్మ్. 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 Yes. యెస్. యెస్. డెఫినెట్‌లీ మారాయి.
మార్పు వచ్చిందా?
యాహ్! అవును.
అంటే ఇప్పుడు మీరు బెటర్ గా మాట్లాడుతున్నారు అని అనిపిస్తుందా?
Yes. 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 100%. And 100%.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా కరెక్ట్ గా మాట్లాడుతున్నాను నేను,
కన్సైజ్‌గా ఇంటెన్షన్‌తో. డెఫినెట్‌లీ. యెస్.
మాట్లాడుతున్నాను అని ఒక నమ్మకం వచ్చింది మీకు.
అవును. యెస్. అవునండి.
మీకు నటిగా బాగా నమ్మకం వచ్చిందా? నేను సినిమా ఇండస్ట్రీలో గ్యారంటీగా నిలబడిపోతాను, నేను ఇంక నాకు తిరుగులేదు అన్న ధైర్యం వచ్చిందా?
వచ్చిందండి. కొంతమంది ఉన్నారు నా లైఫ్‌లో. వాళ్ళు ఆ నమ్మకం ఇచ్చారు నాకు. That hit అయినా, ఫ్లాప్ అయినా నువ్వు ఇక్కడే ఉంటావు. You are meant for this industry. You are meant for this creative business. And దానివల్ల నాకు కూడా I think ఇంకొంచెం ఓపిక వచ్చింది నా కెరియర్ మీద. Like there was a point where I thought, ఎందుకు చేస్తున్నాను నేను ఇదంతా, చిల్గా ఏదో ఒకటి క్యాఫే ఓపెన్ చేసి మౌంటైన్స్లో షిఫ్ట్ అవ్వచ్చు కదా అని. Then I realize that this is where I love to be. నేను కూడా స్ట్రైవ్ అవుతున్నాను, గ్రో అవుతున్నాను, అండ్ పీపుల్ సపోర్ట్ చేస్తున్నారు, ఇష్టపడుతున్నారు నన్ను. It's not like actress అయిన తర్వాత ఈ కంటిన్యూస్గా జనాలు మిమ్మల్ని చూస్తున్నారంటే ఇది పెద్ద బ్లెస్సింగ్ అండి. ఇది మళ్ళీ మళ్ళీ రాదు. ఎప్పుడు వరకు ఉంటుంది, you don't know.
అందరికీ రాదు.
That I can't say, but
నేను ఉదయం చెప్పాను కదా, అందరికీ ఛాన్సులు రమ్మంటే పాపం చాలా మంది ట్రై చేస్తారు కానీ they don't succeed. It's చాలా God given fortune.
Yeah, so ఆ గ్రాటిట్యూడ్ వల్ల I think ఇంకా ఆ స్ట్రెంగ్త్ వచ్చింది that okay, people like me, they want to see more of my work.
Great. అయితే మీరు సినిమాలు మీ వరకు వచ్చి మిస్ అయిపోయిన సినిమాలు ఉన్నాయా, లేక మీకు నచ్చక వదిలేసిన సినిమాలు ఉన్నాయా?
అవును సార్, ఉన్నాయి. కొన్ని రిగ్రెట్స్ ఉన్నాయి, అయ్యో ఎందుకు వదిలేసానని.
ఏ సినిమా అండి?
చెప్పకూడదు సార్.
చెప్తే ఏమవుతుంది తెలుసా? చెప్తే ఏమవుతుందంటే పీపుల్ అండర్స్టాండ్ you more. మీడియాలో మోర్ ఇంపార్టెంట్గా మీరు ఎంత అర్థమైతే అంత పాపులర్ అవుతారు మీరు. ఇప్పుడు అందరూ కూడా బాంబే స్టైల్ నేర్చుకున్నారు. సినిమా రిలీజ్ ముందు కూర్చోవడం, ఫటా ఫటా ఫటామని ఇంటర్వ్యూలు ఇచ్చడం. మీరు మీ వేషం ఎలా ఉంటుందండి? ఆ కామెడీ అండి. ఎన్ని సీన్లు చేశారు? 42 సీన్లు చేశాను. ఓకే, ఎన్ని ఫ్రేముల్లో ఉంటారండి? నేను ఒక 1200 ఫ్రేముల్లో ఉంటానండి. ఓకే, పాటలు ఏమైనా ఉన్నాయా అంటే 2 పాటలు ఉన్నాయండి. ఓకే, ఓ ఏ పాట ఇష్టం అండి? మొదటి పాట ఇష్టం అండి. Does it carry any sense to the public?
No.
You are being continuously asked by many in many interviews Cinema గురించి మాట్లాడాలంటే.
Yeah.
బట్ ఇలాంటి content it will take you closer to the public.
<laughs>
అరే మన చిట్టి మంచి సినిమా మిస్ అయిపోయింది.
So I always wanted to work with Prasanth Varma, and చూసినప్పుడే I was like, this director looks so good. ఎప్పుడైనా ఛాన్స్ వస్తే నేను వదలను వదలను అని అనుకున్నాను. Then he narrated a film to me and I really liked it అండి. నిజం చెప్పాలంటే అప్పుడు కూడా నచ్చింది నాకు, చాలా నచ్చింది. కానీ ఏదో ఒకటి maybe some voice inside my head was like, heroine character అంత వెయిట్ లేదు, మేబీ నీకు ఆ మైలేజ్ రాదు అని ఒక వాయిస్ వచ్చింది.
రాదు.
ఆ వాయిస్తో వెళ్ళిపోయినా.
ఏంటి సినిమా? హనుమానా?
<laughs>
మరి సినిమా చేసే ఎందుకు రిగ్రెట్ అయ్యారు మీరు? అంటే అంత పెద్ద హిట్ అయిందనా?
యాక్చువల్లీ నిజం చెప్పాలి, actually Teja is my good friend అండి. So I never told this to anyone. కానీ నేను ఇంకా హనుమాన్ చూడలేదు because I didn't want to watch.
Jealousy?
No, not jealousy. I'm very happy for them. Very, very happy for them.
No, I'm just kidding.
Not jealousy, but somewhere అది మేబీ జెలసీ రాకూడదు అని.
గుడ్ స్టేట్మెంట్. కమ్యూనికేషన్ బాగా డెవలప్ అయింది మీకు.
యా, బట్ ఇప్పుడు కూడా ప్రశాంత్ వర్మని కలిస్తే ఆల్వేస్ లైక్, చేద్దామండి ప్లీజ్, ఏదో ఒకటి చేద్దాం, please forgive me for saying no. Like, you only said no, you rejected me అంటాడు. I did not, please don't.
I rejected the character, not Prashanth Varma.
No, I didn't even reject the character. I think I rejected myself doing that. I didn't give myself the opportunity to explore అప్పుడు. Somewhere భయం maybe, I don't know what it was. ఉంది పోయింది అన్న అంటే like I just don't think about it now. కానీ when I see him, I'm like
ఆయన కూడా మీరు కనిపించగానే చూస్తాడా సీరియస్ గా?
లేదండి, he's super sweet, he's very sweet.
Is a very nice man, nice human being. Prashanth Varma, I know him personally. ఇంకేమైనా మిస్ అయిపోయేలాగా అదొకటేనా?
ఇది ఒక్కటే గుర్తుండిపోయింది.
గుర్తులేనివి చాలా ఉన్నాయేంటి?
అంటే నో అయితే నేను చాలా చెప్పాను for many many cinemas. Very conscious గా, సెలెక్టివ్ గా చేస్తున్నాను. I don't know if you have seen a lot of my films, కానీ నాకు హరి వద్దండి. ఆ హరి నేను అన్నీ వచ్చేస్తే అన్నీ చేసేయాలి అని ఆ హరి వద్దు నాకు, యాంగ్జైటీ వద్దు.
అవునా?
అవును.
ఉందా మీకు ఆ ప్రాబ్లమ్?
లేదు లేదు, ప్రాబ్లం లేదు. కానీ I don't want to do films out of desperation. ఏమి లేదు ఇప్పుడు, ఏదో ఒకటి చేసేయాలి.
ఏదో చేసేయాలి.
అది ఆ ఫీలింగ్ రాకూడదు, because in that fear space of things you sometimes choose Wrong choices.
wrong.
Filmography బాగుండాలి అని నా goal. Like if someone opens my IMDb, okay, this is good, this is also decent, this also good, oh, this is a very big hit, అలా ఉండాలి అట్లీస్ట్.
ఓకే, అవును, అదే ఆ కొంతమందికి ఆ పొసెసివ్నెస్ ఉంటుంది వాళ్ళ కెరీర్ మీద.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.